అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రభుత్వానికి శ్రామిక శక్తి పటిమ తెలియజేశారని అంగన్వాడీ కార్యకర్తలను అభినందించారు ఐఎఫ్టియు నాయకులు. Tirupati లోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో బుధవారం ఉదయం ఉమ్మడి చిత్తూరు జిల్లా అంగన్వాడీ కార్యకర్తల అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్, ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి పోలారి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాయపనేని హరికృష్ణ హాజరై ప్రసంగించారు. తమ డిమాండ్ల పరిష్కారానికి అంగన్వాడీలు నలభై రెండు రోజుల పాటు సుదీర్ఘ పోరాటం చేశారని, ప్రభుత్వం ఎస్మా ప్రయోగించినా వెనకడుగు వేయలేదని అభినందించారు. ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ సమావేశాలు Tirupati లో జరుగుతున్న నేపథ్యంలో పోరాట స్ఫూర్తిని కనబర్చి భవిష్యత్ కార్మిక ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చిన అంగన్వాడీలను అభినందించడం కోసం ప్రత్యేకంగా ఈ సమావేశం నిర్వహించడం జరుగుతోందన్నారు.
ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేశారు. అయితే ఈ పోరాటం ఇది ఒక అమోఘమైన విజయం అని కానీ ఘన విజయం అని మేము ఐఎఫ్టీయూగా అనుకోవటం లేదు. అట్లని చెప్పి ఇది ఒక సంతృప్తికరమైనటువంటి అగ్రిమెంట్ కానీ కూడా మేము అనుకోవట్లేదు. అయితే ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పోరాడినటువంటి అంగన్వాడీలకు మేము అభినందన తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా కొన్ని విజయాలు గ్యారంటీగా సాధించి తీరారు. ఈ విజయాలు భవిష్యత్తులో ముందుకు తీసుకోవడానికి ఒక రకంగా అనేక అంశాల్లో ఈరోజు విజయాలు వచ్చాయి. ఉదాహరణకి అరవై రెండేళ్ల పెంపుదల కానీ, యాభై ఏళ్ళ దాకా వయోపరిమితి హెల్పర్లకు పెంపుదల కానీ, మినీ వర్కర్లను ఏడు వేల మందిని మినీ వ్యవస్థను రద్దు చేసి మెయిన్ చేయడం కానీ, ఇంకా బిల్లులన్నీ చెల్లిస్తామని చెప్పడం కానీ, ఇది ఒక అమో అమోఘమైన అపూర్వమైనటువంటి సమ్మెగా మా ఐఎఫ్టీయూగా మేము భావిస్తున్నాం. ఈరోజు రేపు రాబోయే ప్రభుత్వం అయినా లేదా ఈ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినా రేపు ఖచ్చితంగా జూలైలో జీతాలు పెంచి తీరాలి. దానికి కావలసిన పునాది ఈరోజు నిర్మించారు.